ఎమ్మెల్సీ కవిత తెలంగాణ జాగృతి సింగరేణి ప్రాంత నేతలతో భేటీ అయ్యారు. జాగృతి పార్టీ తరపున చేపట్టే కార్యక్రమాలు, తాజా పరిణామాలపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. యుఎస్ నుండి వచ్చిన ఆమెను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఏ ఒక్కరు కూడా ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకోవడానికి రాలేదు. దాని వెనకాల కథేముందో తెలియదు కానీ కవిత రాసిన లేఖ సంచలనంగా మారింది. కేసీఆర్కు రాసిన లేఖ ఎలా లీక్ అయింది? మరి యుఎస్కు వెళ్ళిన కేటీఆర్ ఈరోజు వెళ్ళగానే ఈమె పార్టీ మీటింగ్ పెట్టడం వెనుక కథేంటి? దీనికి సంబంధించిన కార్యకలాపాలను విస్తృతం చేయనున్నట్లు సమాచారం. మరోవైపు కొత్త పార్టీ పెడతారనే ప్రచార నేపథ్యంలో సింగరేణి నేత కార్యకర్తలతో తాజాగా భేటీ అయిన విషయం చూడొచ్చు. జాగృతి బీఆర్ఎస్ అనుబంధ సంస్థగా ఉంది అంటూ ఓ మాట మాట్లాడారు. కానీ ఈమె సొంతంగా పార్టీ పెట్టబోతున్నారు అనే ఊహాగానాలు నిజమవుతున్నాయి అంటూ కామెంట్ చేస్తున్నారు నెటిజన్లు. మనం కూడా చూడొచ్చు, కేటీఆర్ యుఎస్ వెళ్ళడము, ఈమె పార్టీ మీటింగ్ పెట్టుకోవడం వెనుక కథేంటి?